హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో గోంగూర చికెన్ ఫ్రై రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం కర్రీతో అన్నమంతా కలుస్తుంది. జనరల్గా మనం చికెన్ గోంగూర కర్రీని చేస్తూ ఉంటాం కదా, అలా చేసేవాళ్ళు ఒక్కసారి ఈ వీడియో చూసాక చికెన్ గోంగూర ఫ్రైని ట్రై చేయండి. దానికి మించిన రుచితో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ గోంగూర చికెన్ ఫ్రై కోసం చికెన్ని ఇలా వాష్ చేసుకొని చక్కగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది పావు కేజీ చికెన్ అనమాట. సో ఈ పావు కేజీ చికెన్కి తగ్గట్టు మనం ఫ్రెష్గా గోంగూరని అయితే తెంపుకుందాం. చూడండి, నేనైతే ఫ్రెష్గా గోంగూరని తెంపుకుంటున్నాను. మీరు బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చు. సో ఇలా ఫ్రెష్గా కోసుకున్న గోంగూర ఇక్కడ నేను 2 గుప్పిళ్ళ దాకా తీసుకున్నాను. అంటే సుమారు ఒక చిన్న సైజ్ కట్ట ఒక 2 కట్టల దాకా అయితే తీసుకున్నాను అనమాట. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బాండీ పెట్టేసుకొని స్టవ్ మీద అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఫ్రెష్గా కోసుకొని శుభ్రం చేసుకున్నాం కదా గోంగూరని, సో ఆ గోంగూరని అయితే మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ గోంగూరని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఒకసారి పైనుంచి కిందికి చక్కగా అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. మీరు బయట నుంచి తెచ్చుకున్న గోంగూర అయితే చిన్న కట్టలు గోంగూరని ఒక 2 అయితే సరిపోతాయి అన్నమాట పావు కేజీ చికెన్కి. సో దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకోండి, తగ్గించుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, ఒక 5 మినిట్స్కి మనకి గోంగూర అనేది చక్కగా ఇలా మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోయింది కదా, చాలా త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ గోంగూర అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా గోంగూర మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చక్కగా ఇలాగా గోంగూరని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అదే బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా షాజీరా, అలాగే ఒక చిన్నది అనాస పువ్వు, అలాగే ఒక ఇంచు దాకా, ఒక హాఫ్ ఇంచు దాకా చెక్కని వేసుకోవాలి. దాల్చిన చెక్కని వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వేసుకోవాలి. నేనైతే ఇలాగా బారుగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని వేసేసుకొని వీటిల్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఆనియన్స్ అనేవి బాగా వేగాలన్నమాట, కర్రీ అప్పుడే టేస్ట్ వస్తుంది. సో ఇవి కొంచెం అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయలు ఇలా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతున్నప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో చూడండి, ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్నాం కదా, ఆ చికెన్ని వేసేసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఈ చికెన్ని అలాగే పసుపుని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్లో చికెన్ అనేది మనకి చక్కగా మగ్గిపోవాలన్నమాట. సో ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అలా అని లో ఫ్లేమ్లో పెట్టొద్దు. సో మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, దాంతోనే మనకి కుక్ అవుతుంది అనమాట చికెన్ అనేది. ఈలోపు ముందుగా మనం వాడ్చుకున్నాం కదా గోంగూరని, దాన్ని నేను ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకపోతే ఇంకొంచెం బాగా మెత్తగా ఉడికించుకొని చేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చికెన్ని చూసేద్దాం. చూడండి, చికెన్ అనేది మనకి మగ్గిపోయింది కదా. సో ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోవాలన్నమాట. సో ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, గోంగూర మొత్తాన్ని కూడా ఈ చికెన్లో వేసేసుకోవాలి. సో ఈ చికెన్లో వేసేసుకున్న తర్వాత చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూర అంతా కూడా చికెన్కి బాగా పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా మనకి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ ఎలాంటి గ్రేవీ చేయటం లేదు కదా, ఫ్రై చేస్తున్నాం కాబట్టి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. సో ఇలా కొంచెం అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు చక్కగా మగ్గించుకోవాలి. అప్పుడు చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ పడతాయి అన్నమాట. చూడండి, చికెన్ కూడా దగ్గర పడింది కదా. ఈ టైంలో లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి చికెన్ అనేది చక్కగా కలిసిపోయి ఫ్రై లాగా అయిపోయింది కదా. మీకు ఇంతకన్నా గుజ్జుగా కావాలంటే కొంచెం ముందే దింపుకోవచ్చు, లేదా ఇంతకన్నా డ్రైగా కావాలంటే ఇంకొంచెం సేపు అయితే ఉంచుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా గోంగూర చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ గోంగూర చికెన్ కర్రీ కన్నా ఈ గోంగూర చికెన్ ఫ్రై వేడి వేడి అన్నంలో అలా కొంచెం గోంగూర చికెన్ ఫ్రై వేసుకొని తింటే అబ్బబ్బబ్బా, అసలు ఒక్క ముద్దతో ఆగరండి బాబు, అంత బాగుంటుంది. తింటుంటే అసలు చెప్పలేం, ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. మనం చూడండి, ఎలాంటి నీళ్లు వేయకుండా చికెన్లో ఉన్న వాటర్తోనే ఉడికించాం కదా, అయినా కూడా చక్కగా మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఎవరైనా సరే ఒక ముద్దతో ఆగరు. అలాగే అన్నం మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.